భారతదేశం జల రవాణాలో సరికొత్త శకం మొదలుపెట్టిందని చెప్పొచ్చు. 2014కు ముందు 18 మిలియన్ టన్నుల సరుకుని జల రవాణా ద్వారా తరలించేవారు. ప్రస్తుతం 145 మిలియన్ టన్నుల సరుకుని తరలించే సామర్థ్యం పెరిగింది. దేశంలో తీర ప్రాంతంలో ఉన్న నదులను దశాబ్దాల నుండి జల రవాణాకి ఉపయోగించలేదు. 2014 తర్వాత చిన్న స్థాయిలో ఉన్న పోర్టులను కూడా ప్రపంచ స్థాయి హబ్బులుగా మార్చారు. భారతదేశంలో ఉన్న సముద్ర సంపదను గతంలో తక్కువగా వినియోగించుకున్నాం. మోదీ ప్రధాని అయిన తర్వాత సముద్ర రంగాన్ని ఒక జాతీయ అంశంగా మార్చారు. మొదట్లో కేవలం 5 జాతీయ జలమార్గాలు మాత్రమే ఉన్నప్పటికీ ఇప్పుడు వాటిని 111కు మార్చి అభివృద్ధి చేపట్టారు. జలమార్గాల ద్వారా సరుకుల రవాణాను వేగవంతం చేసి వ్యయాన్ని తగ్గించి వాణిజ్యాన్ని అభివృద్ధి పథం వైపు నడిపిస్తున్నారు. రోడ్డు రవాణా, వాయు రవాణా మీద మాత్రమే దృష్టి పెట్టిన గత ప్రభుత్వాలు జల రవాణాన్ని పూర్తిగా విస్మరించారు. తక్కువ ఖర్చుతో సముద్ర మార్గంలో రవాణా సులభతరం, దేశాల మధ్య వ్యాపార సంబంధాలను మరింత పెంచిన ఘనత ప్రధాని మోదీకే దక్కుతుంది.